Hi, hello, నమస్తే. Welcome to E6 News. This is Priya.
చంపాపేట్ division పరిధిలో నూతనంగా ప్రాఫిట్ షూ కంపెనీని శనివారం ఉదయం ఘనంగా ప్రారంభించారు. ప్రాఫిట్ షూ కంపెనీ ప్రారంభోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎల్బీనగర్ ఏసిపి కృష్ణయ్య, IAS, southern division corporator జంగం శ్వేతా మధుకర్ రెడ్డి పాల్గొన్నారు. ప్రాఫిట్ షూ కంపెనీ బిజినెస్ హెడ్ శ్రీరాములు మాట్లాడుతూ, ప్రాఫిట్ షూ కంపెనీ 75వ బ్రాంచ్ ప్రారంభించినందుకు చాలా ఆనందంగా ఉందని అన్నారు. కేంద్ర ప్రభుత్వం జీఎస్టీ తగ్గించినందున అతి తక్కువ ధరలకు కుటుంబానికి సరిపడే చెప్పులు, బూట్లు సరసమైన ధరలకు లభించును అని అన్నారు. ఈ కార్యక్రమంలో business head Sriramulu, manager zonal Rambabu, area manager Ambaji, store manager Shekhar, Bhajapa నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మా ప్రాఫిట్ షూ కంపెనీ చంపాపేట కొత్త స్టోర్ ఓపెనింగ్ ఈరోజు. ఈ ప్రారంభ సందర్భంగా వచ్చిన అందరికీ మా హృదయపూర్వక అభినందనలు. ఈ ప్రాఫిట్ షూ కంపెనీ అన్నది ఆల్మోస్ట్ 34 ఏళ్ల మట్టి ఉంది ఈ కంపెనీ. మా ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటకలో మాకు నియర్లీ ఒక 80 స్టోర్లు దాకా ఉన్నాయి. చాలా ఇందులో ఏంటంటే, ప్రాఫిట్ షూ కంపెనీ ఈ చంపాపేటలో ఉన్న one of the best store ఇది. ఇందులో ఆల్ అన్ని రకాల వెరైటీస్ ఆఫ్ ఫుట్వేర్ అన్నీ దొరుకుతాయి కుటుంబ సభ్యులు అందరికీ. ఫుట్వేరే కాకుండా మా దగ్గర అన్ని రకాల బెల్ట్లు, బ్యాగుల దగ్గర నుంచి, స్కూల్ బ్యాగ్స్ దగ్గర నుంచి అన్నీ కూడా దొరుకుతాయి అన్నమాట. ఇది one stop shop for entire family అన్నమాట. సో ఈ సందర్భంగా ఈరోజు ఓపెనింగ్కి ఇక్కడ మన ఏసీపీ కృష్ణ కృష్ణ గారిని ప్రారంభించడం, పిలవడం జరిగింది ఆయన చేతుల ద్వారా. అండ్ అలాగే లోకల్ కార్పొరేటర్ మేడం ఆవిడ కూడా వచ్చారు. ఆవిడ చేతుల మీద కూడా ప్రారంభించడం జరిగింది. సో ఈ సందర్భంగా మా కస్టమర్లందరికీ కూడా మేము ఈ ప్రారంభ సందర్భంగా, ఓపెనింగ్ సందర్భంగా ప్రతి పర్చేజ్ మీద 10% డిస్కౌంట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అండ్ మోడీ గారు, మన ప్రధానమంత్రి మోడీ గారు జిఎస్టీ తగ్గించడం వల్ల అన్నింటి మీద కూడా మా దగ్గర పూర్తిగా జిఎస్టీ తగ్గి, as per the government policy ప్రకారం జిఎస్టీ కూడా రేట్లు తగ్గించడం, ఇదివరకు ఉన్న రేట్లు కంటే ఇప్పుడు రేట్లు కూడా బాగా తగ్గి, జిఎస్టీ తగ్గడం, రేట్లు కూడా బాగా తగ్గి అందరికీ అందుబాటు ధరలో ఉన్నాయి. అన్ని రకాల వెరైటీలు ఇంటర్నేషనల్ బ్రాండ్స్, నేషనల్ బ్రాండ్స్ దగ్గర నుంచి మా దగ్గర అవైలబుల్ ఉన్నాయి.
ఆఫర్స్ ఏమన్నా ఓపెనింగ్?
స్పెషల్ సైజెస్ మా దగ్గర నార్మల్గా కొన్ని 11 నెంబర్, 12 నెంబర్ ఇట్లాంటి సైజెస్ చాలా చోట్ల దొరకవు. మా దగ్గర అవన్నీ కూడా దొరుకుతాయి అనమాట. అండ్ ప్రతి పర్చేజ్కి మా దగ్గర గ్యారంటీ కూడా ఉంటుంది కస్టమర్లకి. గ్యారంటీలో ఏదైనా ప్రాబ్లం వచ్చినా అంటే అది రీప్లేస్మెంట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ అవకాశాన్ని మీ ద్వారా ఈ చుట్టుపక్కల ఉన్న అందరి కస్టమర్లకి తెలిసి, వాళ్ళందరూ ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని వాళ్ళు హ్యాపీగా ఉండాలని, వాళ్ళు హ్యాపీగా ఉంటే ఆర్గనైజేషన్ బాగుంటుందని మేము కోరుకుంటున్నాం.
Thank you.